ఏమైంది ఒప్పుతుర్రు ఇద్దరు? అయ్యో ఏమైంది ఏమైంది ఏడుస్తుంది?
నేను
అయ్యా
ఆమెనే పెన్ను పెట్టి గుచ్చుకుంది.
గింతగానం గుచ్చినవేందే పెన్నుతోటి?
ఆమె గుచ్చుకుంది పెన్ను ఇట్లా పట్టుకొని.
అయ్యో నేను చూడు, నేను కాదు ఇటు వీడియో చూస్తున్నా.
ఆమె గుచ్చుకుంది పెన్ను ఇట్లా పట్టుకొని.
కాదు, మీరు అసలు ఎందుకు కొట్టుకుంటున్నారు నాకు అర్థమైతలేదు. ఎందుకు కొట్టుకుంటున్నారు అసలు మీరు?
నా పౌచ్ ఎందుకు తీసుకున్నారు ఆమెకెళ్ళి?
ఏ నువ్వు నాటకాలు చేయక గాయత్రి, నువ్వు పెద్దదానివి, అర్థమవుతుందా? నువ్వు కూడా అట్లా చేస్తే ఎట్లా?
నువ్వేం తీసుకున్నావు పౌచ్?
నా పౌచ్ ఎందుకు తీసుకున్నావు తెలియకుండా?
తీసుకుంటే గుచ్చుతావా?
చెప్పాలి కదా
నేను గుచ్చానే మీ పెన్ను ఇగో ఇట్లా పట్టుకుంది.
గాయత్రి. నీకు ఎన్నిసార్లు చెప్పినా, నేను నీకేమైనా కావాలంటే నాకు చెప్పాలి కానీ ఆమె జోలికి పోవద్దు, నువ్వు కొట్టొద్దు ఆమెనా అని.
నేను ఏమన్నా ఇట్లా గుచ్చుకుంది ఆమెనే.
నువ్వే అరే ఆమె ఎందుకు గుస్తే? ఈమె గుచ్చినట్టుంది, గుచ్చుకున్నట్టుంది.
అరే ఎట్లా గుచ్చుకుంటది?
నేను ఎట్లా గుచ్చుకుంటానా?
ఇగో ఇంతగానం ఎట్లా గుచ్చుకుంటది?
అబద్ధాలు చెప్పకు నువ్వు, అర్థమవుతుందా? ఇప్పుడు నిజంగా కొడతా నేను.
ఏంది? ఏయ్ ఏంది
ఈ పౌచ్ ఏది?
చంప అలా కొడతా మరి ఏమనుకుంటున్నావు కానీ.
ఇగో ఈ పెన్నుతో ఇట్లా గుచ్చుకుంది. నేను గుచ్చుకోలే అసలు, పెన్ను నేను బయటికి. అబద్ధాలు అన్ని అబద్ధాలు.
మీరు ఇంటికాడ ఉన్నారు కొట్టుకొని కదా.
కానీ జర్ర సేపు గట్ల పోయి ఇట్లా వచ్చేవరకే బీభత్సం సృష్టించారు దాన్ని.
ఆమెనే గుచ్చుకుంది.
నొప్పి లేస్తుంది.
ఆమె ఎట్లా గుచ్చుకుంటుంది గాయత్రి?
ఏ ఎట్లా గుచ్చుకుంటది నిజంగా? గింత కత్తిగా గుచ్చుకుంటుందా?
అరే నీకు చూపిస్తా, ఆగు, నీకు చూపిస్తా.
అట్టి పని ఒట్టే చెప్పు. ఎవరు గుచ్చుకు జాని? అట్టి పని ఒట్టే చెప్పు, అట్టి పని ఒట్టే చెప్పు.
కాదు గిట్ల ఎట్లా గుచ్చుకుంటది గాయత్రి ఆమె?
ఇది చూడు, గిదే పెన్ను. ఇది నాకు ఇట్లా పెట్టుకుంది, ఇట్లా పట్టుకొని అరే
నాకు తెలిసి మేట చేతిలో పట్టుకుంది. నాకు తెలిసి ఈ పెన్ను ఈమెది అయితే ఆమె ఇట్లా పట్టుకుంది చేతిలో.
నువ్వు పట్టుకో, నేను గుంజుతా. నువ్వు పట్టుకో, ఇప్పుడు నేను గుంజుతా. నువ్వు పట్టుకో,
పట్టుకో.
నేను గుంజుతా, నువ్వు పట్టుకో.
నువ్వు పట్టుకుని
వద్దు,
పోను పోను పో.
నువ్వు పట్టుకో, నేను గుంజుతా.
నీకు గోలి సోడా ఇప్పిస్తాను, గోలి సోడా ఇప్పిస్తాను.
చూపిస్తా నీకు.
నువ్వు అక్క దగ్గర ఓ దూకే.
నాటకాలు చేయొద్దు.
నేను నాకు ముందే చెప్తా, నాకు అని.
అమ్మో జాను, అమ్మో జాను బరువైంది. అమ్మా జాను బరువైంది, జాను బరువైంది.
బంగారు మూతే, బంగారు మూతే.
రోజు రోజుకి రోజు రోజు జాను బరువైతుంది.
ఇప్పుడు ఏ పాపని తీసుకోవాలి.
పోను పో. ఏ ఊకో గాయత్రి, చల్లే చల్లే ఇచ్చేసి ఆమె ఇచ్చేసి. నువ్వు పర్సన్ తీసుకుంటున్నావు.
ఏడిపియకు గాయత్రి నువ్వు ఆమెను.
ఏ కొంచెం అది తీసుకురా, ఫేర్ వాళ్ళు తీసుకురావే, కొంచెం ఫేర్ వాళ్ళు తీసుకురా.
ఏయ్, నువ్వే.
గుచ్చుకుంది ఇగో. నువ్వు అక్క దగ్గర పోదు మమ్మీ. ఆమె ఎట్లుంది చూడు, ఆమె పర్సనాలిటీ ఎట్లుంది, కొడుతుంది నువ్వు. నీ పర్సనాలిటీ ఎట్లుంది? తినాలి, అందుకే అంటే తినాలి, బాడీ పెంచాలి, అక్కను కొట్టాలి, అక్కతో ఫైటింగ్ చేయాలి నువ్వు.
బాగా ఉరికొస్తుంది ఇలా.
అది చూడు, నేను ఎక్కిరిస్తుంది చూడు. అందుకే తినాలి, ఓకేనా? మంచి కండలు పెంచాలి మమ్మీ లెక్క.
మమ్మీ నీ బుక్ ఏది?
ఏదో నా అతను కొట్టాడు. పెట్టు పెట్టు, ఇట్రా దగ్గర జరుగు. ఆయనతో కొట్లాడతావు, కొట్టనీకే శాత కాదు, బలం లేదు, కొట్లాడతావు.
ఏం లేదు కానీ కొట్లాడుతుంది. శాత కాదు కానీ కొట్లాడుతుంది.
ఏ నువ్వు ఊకే కొట్టదు మమ్మీ నాకు చెల్లెని.
నీవు ఏదైనా ఉంటే మాకు చెప్పాలి అని చెప్పాలి.
మాకు చెప్పాలి. అది పుసుకున్నప్పుడు పెద్దనే తాకింది, ఎక్కువనే రక్తం వచ్చింది, ఏంది పరిస్థితి?
నేను కొట్టలే.
నువ్వు కొట్టకుండా మరి ఎట్లా ఆమె ఆమె గిక్కుంటుంది అది?
ఆమె కొట్టకుండా కానీ నువ్వు ఏమనొద్దే ఆమె. నువ్వు ఆమె నేను ఏదైనా తీసుకుంటూ వచ్చి నాకు చెప్పని చెప్పు.
ఇప్పుడు నువ్వు కావాలని కొట్టావు మాకు తెలుసు, ఇట్లా గుంజుతావు పర్ర పర్ర, అది తాకుతుంది. నువ్వు కావాలని కొట్టినా అంటలే మేము.
నిజంగా నేను గుంజలే.
గుంజంది ఎట్లు కడతాయి? ఆమె ఆమె గుంజుకోదు కదా. ఒక్క చేత్తో సపోర్ట్ కొట్టు, ఒక్క చేత్తో సపోర్ట్ కొట్టు, ఒక్క చేత్తో సపోర్ట్ కొట్టు, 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 ఒక చేత్తో సపోర్ట్.
ఒకటి
అట్లా కాదు, నువ్వు ఒక్క చేతి
కొట్టినావు కదా సేమ్ అట్లా కూడా ఆమెను కూడా గుంజి నువ్వు.
ఆమె గిట్ట అంతే. నువ్వు ఆమె చేతిలో పెన్ను ఉన్నప్పుడు నువ్వు గుంజినట్టున్నావు, అది రక్తం వచ్చింది కాజాను. ఇప్పుడు నువ్వు చెప్పు.
ఇది ఈమె పౌచ్ ఎట్టుకుంది. ఇదా నా బాక్స్ ఉంది.
రీక్రియేట్, సీన్ రీక్రియేట్ చేస్తున్నావు, సీన్ రీక్రియేట్.
ఇగో ఇదే పెన్ను.
నువ్వు అప్పుడు ఏమేం చేసినావు అది చెప్పు. అట్లా అనద్దు, అట్లా చేయొద్దు.
కాదది.
అనొద్దు, చంపుతాం అలా.
నువ్వు అప్పుడు ఏం చేసినావు అది చూపి. అప్పుడు ఎట్లున్నావు అది చెప్పు.
పట్టుకేది పట్టుకో ఇట్లా. కొత్త పెన్ను
నీ కొత్త పెన్ను మమ్మీ, ఆమె ఏం చెప్పింది నువ్వు చూపిస్తుంది.
ఏదో ఒకటి ఇక్కడ దా పట్టుకో. ఎట్లా పట్టుకున్నా తెలుసా ఈమె?
చూపిస్తా, ఎట్లా పట్టుకుందా చూపి.
ఇగో ఏ పడ అది ఇట్లుండే ఇట్లా తీసుకున్నా, ఆమె పాది ఇట్లా గుంజుకుంది. అట్లా పట్టుకోలేదు. ఇది ఉందా, ఇది ఉందా, ఇట్లా పట్టుకుంది, ఇది ఇటు ఉంది, ఇది ఉంది.
అదే అదే అర్థమైందా?
నేను ఇట్లా గుంజుకున్నా, ఆమె ఇట్లా కరెక్ట్గా పట్టుకుని ఇట్లా గుంజుకున్నా. ఇది తర్వాత చూసుకుంది పో.
నిన్న ఆమె ఏదో తప్పు, నీది కూడా అంతే తప్పు ఉంది, అర్థమైందా?
అరే ఆమె గుర్తుంది, అన్ని అబద్ధాలు చెప్తుంది.
నువ్వు ఆమె ఎందుకు తీసుకున్నావు?
నువ్వు పెన్ను ఎందుకు ఇట్లా పెట్టుకున్నావు? ఆమె పౌచ్ ఎందుకు తీసుకున్నావు?
నేను పట్టుకోలేదని. అబద్ధాలు చెప్పకు నువ్వు.
ఓవర్ యాక్షన్ ఎట్లా చేస్తుంది? ఓవర్ యాక్షన్ రెడీ ఉంటా, ఓవర్ యాక్షన్.
కొడతా అర్థమవుతుందా?
అవన్నీ తీసే ఫస్ట్ స్కూల్ పోవు కానీ అన్నీ తీసి ముంగట పెట్టుకున్నావు. పొద్దున్నే స్కూల్ అని తెలియదా
అందుకే సీసీ కెమెరా పెట్టమన్నా. సీసీ కెమెరా పెట్టావు, అన్నీ అవి నిజ స్వరూపాలు అన్నీ బయట పడతాయి అప్పుడు.
నీకోసం? మన సీసీ కెమెరా పెడతా నేను.
తాళం చేసుకోపోరు, తాళం చేసుకో, తాళం చేసుకో. ఇది ఓపెన్ చేయాలి.
ఏందది?
ఇది ఎన్ని రోజులైంది మీ ఛానల్లో వీడియో పెట్టాక? మంచిది మా, ఇది ఓపెన్ చేద్దాం, మంచిది అన్బాక్సింగ్. ఇది పిల్లలకు మస్తు యూస్ఫుల్ అవుతుంది. ఇవన్నీ తీసేయి, ఇవన్నీ తీసి తీసి తాళం చేసుకోపోనాడు నడు.
ఇప్పుడు పెద్ద ముగ్గేస్తా.
నువ్వు ముగ్గు చేసుకో కానీ ఫస్ట్ స్నానం చేసుకోపో. ఇంకా ఇప్పుడేం ముగ్గు మమ్మీ? 12 అవుతుంది, 12 11:30 అవుతుంది.
ఇప్పుడు ముగ్గేస్తా చూడు. అయిపోయినా.
జల్దీ ముగ్గు వేసుకో. ఈరోజు చెల్లెని అనవసరంగా ఏడిపించాం, మా జానవిని అనవసరంగా ఏడిపించాం ఫ్రెండ్స్. మా గాయత్రి పొద్దుగాల పొద్దుగాల పోయి పని చేసుకో. ఇట్లా చేస్తారు ఎందుకంటే ఊరికే వదిలిపెట్టుకుంటారు. నేను ఈరోజు మంచి మండే మంచి హాలిడే తీసుకుందాం అనుకున్నా. అంటే మండే రోజు నేను ఏ వీడియో షూట్ చేయను, ఏం చేయను. కానీ ఈరోజు ఇంటికాడ ఉంటారు కాబట్టి గాయత్రి జానవి వాళ్ళ ఛానల్కి 2 వీక్స్ నుంచి వీడియోస్ పోస్ట్ చేస్తలే, టైం దొరుకుతలేదు. సో ఈరోజు వీడియో షూట్ చేస్తా. సో ఆ వీడియో వచ్చేసి రేపు అప్లోడ్ చేస్తా, ట్యూస్డే రోజు, ఓకేనా? చూడండి. సో మంచి పిల్లలకు మంచిగా యూస్ఫుల్ అయ్యే వీడియో, ఓకేనా? బాయ్. ఏమో గాయత్రి ముగ్గు వేయనీకి కూర్చుంది. ఇక ముగ్గు వేయనీకే కూర్చుంటుంది, ఏమైనా పని చెప్పే టైం అయినా కూర్చుంటుంది. గంట సేపు ముగ్గు వేస్తుంది, గంట సేపు స్కిప్ కొడుతుంది, గంట స్కిప్ చేస్తుంది. ఇప్పుడు ఈయనే గంట కూర్చుంటుంది. ఇక
జాను, ఆయన స్నానం చేసుకో.
స్నానం చేసుకోపోనాడు ఫాస్ట్గా.